ఎవరికైనా వెసులుబాటు మీకు ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం కానీ ఇప్పుడు అది ఆలోచన లేదు అసలు. ఇప్పుడు ఎవరు మాట్లాడడం
ఆలోచన ఆలోచన పట్టించుకున్న ఆలోచన ఉంటే మాకు నీళ్ళు వచ్చేయండి. ఆలోచన వాళ్ళకి లేదు. కనీసం ఎకరానికి వచ్చి ఇరవై వేలు ఖర్చు పెట్టారు, ఇరవై వేలు ఖర్చు పెట్టారు, రైతులు నష్టపోయారు, మనం నీళ్లు వదులుదామా, ఎంతో కొంత ఏదో ఒకటి రైతులను ఆదుకొని సాయం చేద్దామనే ఆలోచన అసలు ఆ రైతు భరోసా కేంద్రం వాళ్ళకి లేదు. అది
ఇప్పుడు ఆయన చేలో కూడా రాలేదండి అసలు తోటికి ఒక్కసారి కూడా అలా.
ముఖ్యమంత్రి ఎట్లా ఉన్నాక ఇంకా ఎమ్మెల్యేనే ఏమంటాం, అంతేనా? ముఖ్యమంత్రి అట్లా ఉంటే ఎమ్మెల్యేది ఏముంది ఇంకా? అందరు ఆలోచన. నేను ఏమంటున్నాడు, నా చేతిలో ఉంది, భగవంతుడు నా బిడ్డను చల్లగా చూసుకుంటే మీరందరూ చల్లగా చూసుకున్నట్టంట. ఇప్పుడు ప్రభుత్వానికి దేవుడికి ఏం సంబంధం? ప్రభుత్వం స్పందించాలి కదా, అవునా కదా? ఇప్పుడు మనం ఇదే అన్ని పెట్టారు పాపం,
పెట్టినా కూడా లేదు అవకాశం. చేలు ఎండిపోతున్నాయి ఒక పక్క, అందరికి రావట్లే. అవి కూడా ముందు పెట్టుకున్న వాళ్ళకే అందుతున్నాయి కానీ
అన్ని పీకేశారా ఇంకా గడ్డి? అదేలే మొత్తం
రెండో పైరు
ఇంకేమో ఇంకా అయిపోయింది. ఇంకా నవంబర్ పండగ వచ్చేసింది, ఇంకేముంటుంది ఇంకా? అవునా కదా?
రెండో పంటకైనా నీళ్లు కావాలండి, కొంచెం తడి
పంటకైనా నీళ్లు కావాల్సిందే.
కొంచెం ఏదన్నా వాటర్ ఒక తడి మాత్రం కంపల్సరీ కావాలి. వాటర్ తాగితే అసలు ఈ దండ కూడా పూడే పరిస్థితి లేదు. అది రెండో పంట లేకపోతే కనీసం వచ్చేసి ఉండ రైతులు మొత్తం కూడా కౌలు రైతులే తప్ప సొంత భూమి ఉండ రైతు అనేవాళ్ళు ఒక్కళ్ళు లేరు, అంతా కౌలు రైతులే. కనీస పరిస్థితి ఐదు రూపాయలు పది రూపాయలు వడ్డీలకి తెచ్చి పెట్టుకున్న డబ్బులే తప్ప
బాగున్నారా?
ఈ సాగుది కూడా ఇక్కడ ఉంది, మూడు నాలుగు ఎకరాలు,
మూడు ఎకరాలు ఉందండి. ఆన్లైన్ ఎక్కల ఇటు ఇటు వెనక
వెళ్దాం, అటు వెళ్దాం.
చూడండి.
ఏమంటారు?
ఏమంటాం, మాకు ఏ ఆధారం లేదు, నీళ్ళు లేవు, ఏ ఇబ్బంది, బాగా ఇబ్బంది పడుతున్నాం. నీళ్ళకు కూడా ఎక్కడన్నా దొరికితే పెడదామని అవి కూడా లేదు.
ఆశ, ఆశ ఉంది స్వామి పెడదామని.
అసలు ఈ సంవత్సరం అసలు ఎక్కడ, ఈ సంవత్సరం నిరుడు కూడా అసలు ఏ రోజు కూడా వీళ్ళు పుడికి తీయడం కానీ కాలువలు మరమ్మతులు చేయడం కానీ ఏం లేదు.
దయ మొన్న మీ దయ మాకు కత్తి పట్టును పడ్డాం మీ దయ.
అప్పుడు
ఆ రోజున మీరు అనకపోతే మాకు ఆ పని చేసి పెట్టరు.
ఆ రోజున నేనే వద్దాం జేసీబీ తీసుకుని వస్తున్నా అంటే అప్పుడు వాళ్ళే చేశారు.
కరెక్ట్గా
అన్యాయం కదా
అసలు. ఇవాళ హాయిగా పడుకుంటే గుండెల మీద చేసుకుని పడుకుంటే పండు నీ చేలు, ఆ చేలు
కొలకలూరు, కాజీపేట, ఆపేట ఈ అన్ని
మీరు లేకపోతే ఆ రోజున అయ్యేది కాదు మా పని.
లిఫ్ట్ అనేది ఏర్పడిపోతే ఎప్పుడైనా ఎద్దడి ఏదో ఒక టైం తప్పదండి.
ఆగిపోయింది స్వామి, అది ఒక్కటే లిఫ్ట్.
గ్రామాలకి
పోయినసారి నేను పోయినసారి నేను దానికి శాంక్షన్ చేపి తెచ్చానండి. జియో కూడా తెప్పించాను అప్పుడు.
రేపు వస్తాడు అనేటప్పుడు ఆపేశారు.
జియో కూడా తెచ్చా తెచ్చానండి, ఎందుకంటే నాకు తెలుసుగా మీరు పడే కష్టాలు. పాపం రైతులు ఇంత కష్టాలు పడుతుంటే ప్రభుత్వం నుంచి స్పందించకపోవడం అనేది చాలా.
ఓపెనింగ్
దేని ఓపెనింగ్లు
ఏదైనా రానగా వచ్చేస్తున్నారు సార్ వాళ్ళు. ఓపెనింగ్ పొలం రావట్లా.
అచ్చా, అదా నువ్వు అనేది. మరి ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఇంజన్లు పెట్టాం, వచ్చి ఆన్ చేయమని బటన్ లోకమానండి. అవునా కదా? ఆయిల్ ఇంజన్లు పెట్టాం, బటన్ నొక్కండి వచ్చి అని చెప్పండి. మరి
ఈ పరిస్థితి చూడండి స్వామి.
ఏమండి లేదు పాపం ఇలా ఆవేదన వింటుంటే కనీసం ప్రశాంతంగా ఈ ప్రాంతంలో రైతాంగం బ్రతకాలిగా.
ఆన్లైన్ కూడా ఎక్కలేదు స్వామి. గుంటూరు ఆయన ఆయన ఉద్యోగస్తుడు, ఆయన పట్టించుకుంటాడో పట్టించుకోవట్లేదో అర్థం కావట్లేదు మాకు. మూడు సంవత్సరాల నుంచి ఇదే నట్టు కొడతాను మా పై గవర్నమెంట్ డబ్బు పైసారు అట్లా.
ఆన్లైన్ అసలు ఎక్కలేదు, అసలు
ఎక్కలా పొలం ఎక్కలా.
ఎక్కిస్తాం పోండి అంటున్నారు వాళ్ళు.
కాగితాలు ఇస్తేనే ఎక్కిస్తా అంటున్నారు, ఎక్కి ఇట్లా
ఎక్కి ఇట్లా.
ఏది ఆ రైతు భరోసా కేంద్రాలు?
రైతు భరోసా కేంద్రంలో తీసుకొచ్చాం, కాగితాలు ఇస్తున్నాం, వాళ్ళ దగ్గర తెచ్చి ఈ ఎక్కిస్తా అంటానా ఎక్కి ఇట్లా. ఏం పొలం లేని వాళ్ళు కాబట్టి డబ్బులు వస్తున్నాయి.
అరిచిన వాళ్ళని ఎక్కిస్తున్నారు స్వామి, మెత్తకుండా వాళ్ళకి
ఇంట్లో ముగ్గురికి వాళ్ళకి పొలం లేదు, ముగ్గురు డబ్బులు
దాని వెనక తాత్పర్యం అదే కదా. నిజాయితీగా బ్రతికే వాళ్ళు ఎవరైనా పోయి అడిగితే మాత్రం అయ్యే పని కాదు.
ప్రసక్తే లేదు. ఆ రోజున మీరు మర్రి చెట్టు కింద కూర్చుంటే ఏం కావాలి మీకు అని అడిగినప్పుడు ఫేస్బుక్లు ఇట్లేదంటే ఎమ్మటి పడి తీసుకొచ్చి తన్నుకుంటూ ఇచ్చారు ఇంటికి వచ్చి ఫేస్బుక్లు.
అవునండి,
మీరే అధికారంలో ఉన్నారు అప్పుడు. ఐదు నిమిషాలు వచ్చి ఏ మీకు ఎప్పుడు లేదయ్యా, మీకు ఎప్పుడు లేదయ్యా అని గోల్ చేశారు మమ్మల్ని. అయ్యా మేము గోల్ చేస్తాను కాదు ఇచ్చింది, సార్ గారికి చెప్పుకున్నాం మా బాధ, అంతేగాని మీ మీద అబద్ధం ఏం చెప్పలేదు మేము, మాకు ఈయన మాట వాస్తవేగా అని అన్నాం.
అంతేగా
అంటే మేలకొని ఊరుకున్నారు. ఇక
ఆ రోజు వచ్చినాయి.
అవు తన్నుకుంటా మళ్ళీ ఇంటికి వచ్చాడు.
Very good, very good.
ఇదిగోండి వీళ్ళ మామయ్య గారిది చేను, వీళ్ళ మామయ్య గారిది చేను నేను చేస్తాను.
అవునా? ఎటు వెళ్దాం? అటా అటు వెళ్దాం. కాదు పాపం ఏదో రైతు పాపం ఆమె ఒక మహిళా రైతు కౌలు తీసుకుని పాపం ఆమె ప్రభుత్వం నుంచి ఆదుకోవాలిగా.
మొగుడు కూడా లేడు,
చనిపోయి
మొగుడు కూడా లేడు.
అవునా? భర్త పోయి ఐదు సంవత్సరం ఐదు నెలలు అయింది. పెన్షన్ ఇస్తున్నారా? పెన్షన్ కూడా లేదు.
మూడు ఎకరాలు వేసుకుంటాం స్వామి.
అవునా? అవునా? కాదు, పెన్షన్ ఎందుకు ఇవ్వడం లేదు?
పెన్షన్ అంటే ఇక ఇంకా టైం రాలేదు, ఇంకా ఇప్పుడు కొత్త పెన్షన్ లేవు, ఇంకా టైం పట్టింది మీకు, అన్నీ పెట్టాము, వచ్చే నెల అంటున్నారు, ఆ నెల అంటున్నారు, అది అంటున్నారు.
పెట్టారా మీరు?
పెట్టాము, అసలు పెంపటినే పెట్టేసాము. దాని గురించి అసలు స్పందనే లేదు. ఏంటంటే.